Hello everyone, welcome back to our channel. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వర్షం పడుతుంది కదా, వేడివేడిగా ఏమైనా తినాలని అయితే ఎవరికైనా ఉంటుంది. నాకైతే popcorn చేయాలనే ఆలోచన అయితే వచ్చింది. ఇదైతే సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది కదా, అందుకే popcorn చేయాలనేసి అయితే డిసైడ్ అయిపోయాను. అంటే ముందుగా popcorn కోసం గింజలను అయితే ఇలా నీట్గా తీసేసి ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నాను. popcorn చేసేటప్పుడు అయితే ఆయిల్ తక్కువ వేయకూడదు, ఎక్కువనే వేయాలి. అయితేనే popcorn అనేటివి చాలా బాగా వస్తాయి అన్నట్టు. popcorn స్టార్ట్ అయిపోతున్నాయి. ఇలా ఓపెన్గా ఉంచకూడదు అన్నట్టు క్యాప్ వేసేసి అయితే కవర్ చేసుకోవాలి. చూద్దాం ఇలా popcorn ఎలా వచ్చాయో. చూడండి, ఒక గింజ కూడా ఉండకుండా popcorn అనేటివి చాలా బాగా వచ్చాయి అన్నట్టు. చూడండి గింజలు అనేటివి ఎంత బాగా వచ్చాయో. అంటే ఇవి బయట నుండి తెచ్చినవి కాదండి, మేము పండించిన గింజలే. ఇలా popcorn అయిపోయాక సాల్ట్ను ఇంకా పసుపు అయితే వేసేసి ఇలా కలుపుకోవాలన్నట్టు. చాలామంది అయితే సాల్ట్ వేస్తారు కానీ ఇలా పసుపు అయితే వేయరన్నట్టు. ఇలా పసుపు వేసి అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడ్డానికైతే చాలా బాగుంది కదా. ఇంతకీ మీలో ఎంతమందికి popcorn అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. బాయ్.